అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు తెలుగు రైతన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ప్రస్తుతం నా పక్కన కనిపిస్తుందంట ఒక్క ఒక్క పంట అండి. మీరు మనం ఫంక్షన్లో ఎక్కడైనా చూసినా మనం కిల్లి ఎక్కువ తింటాం. అందులో ఒక్క అని కొంచెం వగరగా ఉండేది ఏటా ఏంటని అనుకుంటారు, కానీ అది ఎక్కడి నుంచే స్టార్ట్ అవుద్దండి. ఇక్కడ కనిపిస్తున్న పంట అంతా సుమారు నాటిన కానించి మూడు నెలల్లో ఇంత హైట్ ఎదగడం జరిగిందండి. ఒక్కాయ అసలు ఎక్కడి నుంచి వస్తుంది, దాన్ని ఎలా సాగు చేస్తారని ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కాయ అన్నది వేరే కర్ణాటక రాష్ట్రం నుంచి ఇలా మొక్క మొక్క అదే సీడ్ రూపంలో దీన్ని ఇక్కడ నుంచి తెస్తారండి. ఈ సీడ్ని తెచ్చేసి తెచ్చేసిన తర్వాత సుమారు ఒక నెల రోజులు నీటిలో నానబెట్టిన తర్వాత ఇక్కడ చూసారంటే మనకి పొట్టు కోకో పిట్ అండి, కోకో కోకో పిట్ అంటారు. ఈ పొట్టు ఈ పొట్టుని సుమారు ఇలా కింద జల్లేసిన తర్వాత ఈ నానబెట్టిన సీడ్ ఏదైతే ఉందో ఫస్ట్ దీంట్లో నాటేసి కప్పేసి వాటర్ పెట్టి దాని తర్వాత మళ్ళీ దాని తర్వాత మళ్ళీ కోకో పిట్ వేసిన తర్వాత సుమారు ఒక మూడు నెలలు ఇది వేసి మూడు నెలలు అయిందండి. ఒక నెల రోజుల్లో మొలక వస్తుంది. అలాగే మూడు నెలల్లో ఇంత హైట్ ఎదుగుద్దండి. ఈ అంత హైట్ ఎదిగించుకుంటారు. దీన్ని డివైడ్ చేసుకుని ప్యాకెట్లు అక్కడ మనకి వేరే ప్యాకెట్లు ఉన్నాయి, ప్యాకెట్లు చూపెడతాను. ఆ ప్యాకెట్లు డివైడ్ చేసుకుని అంటే నర్సరీ టైప్ దీన్ని సాగు చేసుకుంటారు. డివైడ్ చేసి చేసుకున్న తర్వాత సుమారు సుమారు ఒక సంవత్సరం పాటు సంవత్సరం పాటు దీన్ని సాగు చేస్తే సుమారు ఒక ఒక ఇదికి మనకంటే ఒక హైట్కి దీన్ని తెస్తారండి. అప్పుడే దీన్ని అమ్మకానికి జరుగుద్ది. ఈ పంట రేరుగా అంటే మన తూర్పుగోదావరి జిల్లాలో కాదండి, తూర్పుగోదావరి జిల్లాలో కాకపోయినా ఎక్కడైనా రేరుగా చూస్తారు. మీరు ఈ పంట సాగు చేయడం మనకి కొత్తగానే అనిపిస్తుంది. కాకపోతే మీ అందరికీ చూపించడం అన్నది నా ప్రయత్నం కాబట్టి దీన్ని చూపిస్తున్నానండి. ఈ ఈ మొక్క ఈ మొక్క నాటిన తర్వాత ఇదిగోండి ఇలా ఇలాగా దీంట్లో వేరు చేసుకుంటారు అనమాట. దీన్ని పెద్ద మొక్కల కింద అంటే ఇందులో మొక్క కింద నర్సరీలో నాటే విధంగా ఈ దీంట్లో వేసుకుంటారు. అంటే మనం ఈ మొక్కను నాటిన కాడి నుంచి జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే వాటర్ అండి, మనకి ఎక్కువ వాటర్ ఉండాలి. చూసారా, ఇది పంపింగ్ అండి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ దీంట్లోంచి వాటర్ వస్తూనే ఉంటుంది. దీని మీద డైరెక్ట్ భూమిలోంచి కాకుండా దాని మొక్కల పైన పడితే కనుక ఎక్కువ ఈ త్వరగా ఎదిగే అవకాశం ఉందని చెప్పారు. ఈ పంటకి ఎటువంటి రసాయనాలు కానీ ఎరువులు కానీ అసలు ఏం వాడక్కర్లేదండి. దీనివల్ల మనకి రైతుకి ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉందన్నారు. కర్ణాటక నుంచి ఒక రూపాయి ఎట్టి దీన్ని సీడ్ని కొనుక్కుంటారండి. సుమారు ఒక సంవత్సరం పాటు దీన్ని సాగు చేసిన తర్వాత ఒక ముప్పై ఒక మొక్క వచ్చేసి ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు పలికే అవకాశం ఉందన్నారు. ఈ ఈ సాగు ఎవరైనా పంట కొత్తగా వేసుకుందాం, ఈ పంట మీకు కావాలనుకుంటే కనుక వీరభద్రరావు గారు మన నర్సరీ పెట్టారు. ఈ ఏమైనా కావాలనుకున్న కనుక మీరు నేను డిస్క్రిప్షన్లో ఆయన ఫోన్ నెంబర్ ఇస్తాను, అడ్రస్ కూడా చెప్తాను. ఇది ఇది వచ్చేసి ఈ అడ్రస్ వచ్చేసి ఏలూరు జిల్లా ద్వారకా మండలం సూర్సన్పేట గ్రామానికి చెందిన ఊర్లో ఈ నర్సరీ పెట్టారండి వీరభద్రరావు గారు. మీకు ఎవరైనా మీకు ఎక్కడికైనా కావాలంటే ఆయన సప్లై చేస్తానని చెప్పారు. కొత్తగా మీరు ఏ పంట అయినా వేద్దాం పర్వాలేదు అనుకుంటే మాత్రం ఈ పంటని కదండి, అక్కడ వేసిన నారుని సుమారు ఒక సంవత్సరం పాటు ఇలాగా పండించిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత ఈ మొక్క అవుద్ది. ఈ మొక్క అయిన తర్వాత ఈ మొక్క మళ్ళీ క్రాప్కి రావాలంటే సుమారు ఒక నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దీన్ని ఇలా పండిస్తే సుమారు మనం మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా చూడండి, ఈత చెట్టు ఈత చెట్టుని చూసారంటే ఈతకాయలు ఎలాగైతే ఈత చెట్టు ఎంత పెద్ద ఎదగాలో అలా అంత పెద్ద ఎదిగిన తర్వాత ఇది క్రాప్కి వస్తుందండి. ఒక చెట్టుకు వచ్చేసి ఒక ఐదు గెలల వరకు కాస్తుందండి. ఐదు సంవత్సరాలు ఒక నాలుగు సంవత్సరాల వరకు కష్టపడితేనే కానీ దీని ఆదాయం అన్నది కనిపిస్తుంది. కాకపోతే వచ్చే ఆదాయం ఏదైనా దీనికి ఎక్కువ ఆదాయం వస్తుందని మన రైతు చెప్పారు. ఇందాక చూసిన విధంగా అంటే మనం అక్కడ మొక్కని నారు కింద వేసుకున్న తర్వాత ఇటువంటి ట్రేల్లో ఇటువంటి ట్రేల్లో మళ్ళీ దీంట్లో వాటర్ పెట్టి ఆ ఆ మొక్కని అయితే డైరెక్ట్ ఇందులో వేసుకొని ఇలా డివైడ్ చేసుకొని మొక్కల కింద డివైడ్ చేసుకుని సాగు చేసిన తర్వాత ఒక సంవత్సరం పాటు పండించిన తర్వాత ఇక్కడ నుంచి అమ్ముతారండి. ఒక మొక్క వచ్చేసి యాభై నుంచి వంద రూపాయలు ఉండే అవకాశం ఉందని మన రైతు చెప్పారు. మీకు కూడా కావాలంటే ఈ పంట లాభదాయకమని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పంటని సాగు చేస్తారని కోరుకుంటూ నేను మీ రైతన్న చిట్టిబాబు.